Welcome to Y R T V. మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ టికానేసినటువంటి సందర్భం చూస్తున్నాం.
ఎవరైనా కానీ వాళ్ళకు వాళ్ళే వచ్చి స్వయాన సార్ తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలప్పుడు ఏ అయితే వాగ్దానాలు చేసిరో ఏ ఒక్క వాగ్దానాలు కూడా వాళ్ళు నెరవేర్చలేకపోతూ ఉన్నారు. అన్ని అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి అభివృద్ధి చేయవయ్యా నాయన అంటే నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, అన్ని అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ గారు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది. దానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించగానే గెలుపు బీఆర్ఎస్ పార్టీది అనేది తేలిపోయింది. ఎందుకంటే అభ్యర్థి అనేవాడు మొదటి సంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాడు కాదు. ఆయన గతంలో మజ్లిస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినవాడు. ఆయనను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయిస్తున్నారంటే ప్రజలంతా అనుకుంటుర్రు, ఆ కుటుంబం కానీ ఆ వాళ్ళ నేపథ్యం కానీ ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక రౌడీకి రౌడీజానికి ఒక గుండాయిజానికి వీళ్ళు పట్టం కడతా ఉన్నారు. కాబట్టి
Welcome to Y R T V. ప్రస్తుతం జూబ్లీహిల్స్లో మనం ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద లీడర్లు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యమాయమి లీడర్స్, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ టికానేసినటువంటి సందర్భం చూస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు మునుగోడు నియోజకవర్గ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ? బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా? అంటే పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ అధికార పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి మీరు ఎట్లా చూస్తున్నారు దీన్ని?
ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో మేము ప్రచారంలో వెళ్తున్న సందర్భాన ఎవరైనా కానీ వాళ్ళకు వాళ్ళే వచ్చి స్వయాన సార్ తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, మేము మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, మాకు తెలిసిన పరిచయస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము బీఆర్ఎస్కే ఓటేద్దాం అనుకుంటా ఉన్నాం. కారు గుర్తు కావాలి, సారు కావాలి. కారు సారు అనేది ఉన్నది తప్ప ఇక వేరే లేనే లేదు సార్. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలప్పుడు ఏ అయితే వాగ్దానాలు చేసిరో ఏ ఒక్క వాగ్దానాలు కూడా వాళ్ళు నెరవేర్చలేకపోతూ ఉన్నారు. అన్ని అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి అభివృద్ధి చేయవయ్యా నాయన అంటే నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళని ఇక నమ్మే పరిస్థితి లేదు. అప్పుడు నమ్మి మోసపోయినాము. ఇక మళ్ళీ పోయినసారి అయితే మేము కాంగ్రెస్కే వేసినాం, కానీ ఈసారి మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వేస్తాం, కారు గుర్తుకు వేస్తాం, కారు గుర్తును గెలిపించుకుంటాం. కేసీఆర్ గారు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది. దానికి ముందుగానే ఈ ప్రిలిమినరీగా ఈ ఎన్నికలు మేము గెలిపించుకుంటే మళ్ళీ కేసీఆర్ని మేము గెలిపించుకున్నట్టయితే మొత్తం తెలంగాణ యావత్తు ప్రజల కొరకే ఈ ఎన్నిక జరుగుతుందని అనుకుంటాం. యావత్తు ప్రజల అభివృద్ధి కొరకు వాళ్ళ ఈ అభిప్రాయం మేరకు మేము ఈ ఎన్నికలలో కాంగ్రెస్ కాంగ్రెస్ను చిత్తుగా ఓడించి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటామని చెప్తాం.
అంటే సార్ మేజర్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ ఒకే మాట, బీఆర్ఎస్కి డిపాజిట్లే దక్కవని చెప్పేసి ఆ స్థాయిలో వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ మంత్రివర్గ విస్తరణ కూడా చేసుకొని ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం అంతో ఇంతోగా లేదు. మరి మీరు ఎట్లా అంటే మీ స్థాయి నుంచి వెళ్ళి మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొత్తం రాష్ట్ర స్థాయి వర్గం మొత్తం ఎట్లా చేస్తూ ఉన్నది, మరి దీన్ని ఎట్లా చేజిక్కించుకుంటారు?
ఇప్పుడు ఆరిపోయే దీపం వెలుతురు ఎక్కువ, వాళ్ళు ఓడిపోయేటోళ్ళు కాబట్టి అన్నీ ఉత్తర ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మేము అడుగులోకి వెళ్ళి మేము చూస్తూ ఉన్నాం, ఏది మారుమూలకి వెళ్ళి తెలుసుకుంటూ ఉన్నాం. ఏదో రోడ్డు మీద షోపు టప్పులు చేయటం లేదు, మారుమూలకి వెళ్ళి తెలుసుకుంటే ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్కే వేస్తాం, బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. ఇవాళ అర్థమైపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించగానే గెలుపు బీఆర్ఎస్ పార్టీది అనేది తేలిపోయింది. ఎందుకంటే అభ్యర్థి అనేవాడు మొదటి సంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాడు కాదు. ఆయన గతంలో మజ్లిస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినవాడు. ఆయనను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయిస్తున్నారంటే ప్రజలంతా అనుకుంటుర్రు, ఆ కుటుంబం కానీ ఆ వాళ్ళ నేపథ్యం కానీ ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక రౌడీకి రౌడీజానికి ఒక గుండాయిజానికి వీళ్ళు పట్టం కడతా ఉన్నారు కాబట్టి మాకు రౌడీజం వద్దు, గుండాయిజం వద్దు, ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉండాలి. ఇలా మాగంటి గోపీనాథ్ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు కేసీఆర్ గారి నాయకత్వాన్ని. తప్పనిసరిగా ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న బడు ఈ colony weaker weaker section colonies ఏవైతున్నాయో తను వచ్చిన తర్వాతనే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి నాయకత్వాన అన్ని రోడ్లు కానీ, నీళ్లు కానీ, లేకపోతే ఈ డ్రైనేజ్ కానీ, విద్యుత్ కానీ అన్నీ కావాల్సినంత రీతిలో ఏర్పాటు చేసుకు ఏర్పాటు చేయించిండు. కంపల్సరిగా ఆయన రుణం తీర్చుకోవాలంటే ఇప్పుడు ఇది సరైన సమయం వచ్చింది. వాళ్ళ సతీమణికి ఒక ఆడబిడ్డకు టికెట్ ఇచ్చినాడు కేసీఆర్ గారు. ఆ కుటుంబానికి ఇచ్చినారు కాబట్టి తప్పనిసరిగా ఆ కుటుంబం రుణం తీసుకోవాలి. అందుకని మేము బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందామని చూస్తూ ఉన్నారు.
అజారుద్దీన్కి ముఖ్యంగా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినారు. మరి లక్ష ముప్పై వేల మెజారిటీ ఓట్లు ముస్లిం మైనార్టీ ప్రజలే ఉన్నాయి. ఒక పక్క మరి వాళ్ళందరూ కూడా గంపగుత్తిగా కాంగ్రెస్ పార్టీకి వేసినా కూడా మీకు మరి అక్కడి అవకాశం కూడా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి కొంత అటు ఇటు అయ్యే అవకాశం ఉందిగా.
ఎలా ప్రజలు చైతన్యవంతులు. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చిరనగానే అర్థమైపోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రెస్టేషన్కు గురి అయిపోయిండు, ఓడిపోతున్నాం అని తెలిసే ఒక చాక్లెట్ వేసినట్టు, ఒక బిస్కెట్ వేసినట్టు ముస్లింలకు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తే ముస్లింలంతా మాకే ఓటేస్తారని అనుకో. కానీ అజారుద్దీన్కి ఇచ్చి ఇచ్చిర్రు కానీ ముస్లింలకు చేసింది ఏం లేదు కదా. వాళ్ళు అంటూనే ఉన్నారు, ఒక అజారుద్దీన్కి ఇస్తే అయిపోతుంది అయ్యా, మరి ముస్లింలకి ఏం చేసారు? ఏమైనా చేసిండా? ఇవాళ ప్రత్యేకమైన ఒక ప్యాకేజ్ ఏమైనా ఇచ్చిండా ముస్లింలకు? ఏం చేయలేదు. ఓట్ల కొరకు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చిండు. ఆ మంత్రి పదవి ఇవ్వగానే కాదు, మేము ఏ ముస్లింని ఎవరిని గదిలించినా కానీ ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తాము. మాకు ఈ ఏది ఈ మజ్లీస్ తోటి కానీ ఎవరితోటి మాకు సంబంధాలు లేవు. కేసీఆర్ ఉన్నాగానే బాగుండే, మా అందరికీ మేలు జరిగింది, మా ముస్లిం సోదరులందరికీ కూడా మేలు జరిగింది, మమ్మల్ని సమాజంలో ఒక గుర్తింపు వచ్చింది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుకున్నట్టు ముస్లింలంతా గంపగుత్తేమయ్యారు, ముస్లింలంతా గంపగుత్తగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
రేవంత్ రెడ్డి అంటున్నటువంటి కొన్ని వాక్యాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు అంటున్నటువంటి కొన్ని మాటలు కావచ్చు. ఏంటివా మాటలు అంటే, రేవంత్ రెడ్డి అనే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ మంత్రివర్గానికి కేసీఆర్ భయపడి వస్తలేడని చెప్పేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దానికి మీరు ఏం సవాల్ చెప్తారు మరి?
<laughs> విషయం చెప్పనా, కేసీఆర్ కాలుగోటికి సరిపోడు రేవంత్ రెడ్డి, ఇది హండ్రెడ్ పర్సెంట్.
పక్కానా ఇది?
ఎందుకంటే ఇప్పటి వరకు నేను చూసిన, నాకు ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు, నాకు జ్ఞానం వచ్చిన కాంచి ఏ ముఖ్యమంత్రి కూడా గిన్ని తిట్లు తినలే ప్రజలతోటి. గన్ని తిట్లు తిన్న ముఖ్యమంత్రి కూడా ఉండంటే ఈ భారతదేశంలోనే రేవంత్ రెడ్డి అని నేను అనుకుంటా ఉన్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా కానీ ప్రెస్టేషన్కు గురై మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి అనేవానికి మా కేటీఆర్ కూడా సరిపోడు. ఇవాళ కేటీఆర్ కూడా మా రోడ్ షోలు నిర్వహిస్తూ ఉన్నాడు. నిన్న షేక్పేటలో రోడ్ షో నిర్వహిస్తే వేల మంది వచ్చినారు, స్వచ్ఛందంగా వేల మంది వచ్చినారు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహిస్తే ఏముంది, పైసలు ఇచ్చినా వెనక లొల్లి ముందుల లొల్లి, అక్కడ ప్రశాంతమైన వాతావరణమే లేదు.
కానీ అదే కేటీఆర్ గారు రోడ్ షో నిర్వహిస్తే ప్రతి ఒక్కడు కూడా ప్రశాంతంగా చివరి వరకు ఉండి చివరి మాట వరకు విని కదిలేరు.
ఫైనల్గా సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్న వాక్యాలు ఏంటంటే మేజర్గా అదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజల మొత్తం మైండ్లలో తిరుగుతున్నది ఒకే మాట, బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలం పాటు అప్పుల కుప్పగా చేసిపోయారని చెప్పేసి పెద్ద ఆరోపణలు వస్తున్నాయి. ఇది మామూలు విషయంగా చాలా పెద్ద విషయం. మరి దీన్ని ఎట్లా చెప్పదు, దీన్ని ఎట్లా తిప్పి కొడతారు అసలు బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మీరు ఎట్లా తిప్పి కొడతారు దీన్ని?
నేను ఒక్కటే విషయం చెప్తా ఉన్నాను, ఆయన అజ్ఞానానికి అది ఒక నిదర్శనం. ఎలా కేసీఆర్ గారు ఏ అయితే అప్పులు చేసిండో ఆ అప్పులు కూడా ఒక కన్స్ట్రక్షన్కు ఉపయోగించిండు. అక్కడ కన్స్ట్రక్షన్ చేసిన రూపాలు ఉన్నాయి. ఇలా అండర్ పాస్ వేలు కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంకేది ఇలా అంబేద్కర్ భవనం కావచ్చు, లేకపోతే సెక్రటేరియట్ కావచ్చు, లేకపోతే ఈ పోలీసులకు అమరవీరుల భవనం కావచ్చు, ఇవన్నీ కండ్లకు కట్టొచ్చినట్టు అవపడుతున్నాయి. ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలలో ఆరు ఆరు లక్షల యాభై వేల కోట్లు అని ఏదో చెప్తా ఉన్నారు వాళ్ళు. మొన్న అసెంబ్లీలో కూడా చెప్పారు, అంత కాదా ఇంకా తక్కువ అని చెప్పారు. కానీ ఈయన రెండు సంవత్సరాలలో రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిండు. మొన్న ఒక ఆయన అంటూ, నేను ఒక డాక్టర్, ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి పోయి ఏదో మాట్లాడుతున్న సందర్భాన మో మోహన్ తన పేరు, ఒక రైతు, వికారాబాద్ సంథింగ్, ఆయన మాట్లాడుతూ ఉండు. ఏం సార్ ఇక మీరు చెప్పాలా సార్ మాకు, ఇవాళ కేసీఆర్ ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పులు తెచ్చిండు ఆయన మాట్లాడిండు, అన్నిటికీ ఏ పనులు చేసిండో నిదర్శనం ఉన్నది. కానీ ఇక్కడ రెండు కోట్ల యాభై లక్ష ముప్పై కోట్ల అప్పులు తెచ్చిండు, ఏం చేసిండు సార్ ఆయన? ఒక్కటైనా చూపించమనండి. మింగిర్రు, పంచుకున్నారు, వాటాలు చేసుకున్నారు, అంతే తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. రెండు సంవత్సరాలనే రెండు లక్షల ముప్పై కోట్ల రూపాయలు ఒక్కటి కూడా వాళ్ళు పర్మనెంట్ కన్స్ట్రక్షన్కు ఉపయోగించలేదు అనేది వాళ్ళ వాళ్ళు
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకుల బెదిరింపులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బెదిరి వెనకడిగేసే అవకాశం ఉంటుందా?
ఈ ఈ ఆక్రౌడీలు బెదిరిస్తే బెదిరితోళ్ళం కాదు మేము, మేము ఉద్యమకారులం. ఇలా ఆంధ్ర నాయకులు అప్పుడు మా మీద ఎంత ఒత్తిళ్ళు తెచ్చినా ఎన్ని బెదిరింపులు చేసినా కానీ కొట్లాడి సాధించుకున్నాం తెలంగాణ. మేము బెదిరుతామే?
మా ఉద్యమ అలా ఉద్యమ పోరాటాలతోటి మేము తెలంగాణను తెచ్చుకున్న వాళ్ళము. గీళ్ళ గీళ్ళ గీళ్ళు గీ గీళ్ళకు బెదిరే మనస్తత్వం ఏనా మాది? మేము అనుకుంటే వీళ్ళు ఏడుంటారో వాళ్ళకే తెలియదు.
అంటే కేసీఆర్ బయటకు వచ్చే అవకాశం ఉంటుందా? ఈ ఎలక్షన్లో భాగంగా వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు కేసీఆర్ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాడు. ఏ సమయంలో రావాలి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి, పులి ఎప్పుడు ఎట్లా అడుగులేయాలి అనేది ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి నిన్న ఒక మీటింగ్లో మాట్లాడిండు, ఇవాళ బీఆర్ఎస్ కోటేస్తే సన్న బియ్యం రావు, రెండు వందల యూనిట్లకు ఏది ఉచిత కరెంటు రాదు, ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇవాళ ఈ ఒక్క ఓటు, ఈ ఒక్క సీటు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే సన్న బియ్యం రావంటుండు, ఇది రెండు వందల యూనిట్ల కరెంటు రాదంటుండు, మీకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అందాయి అంటుండు. అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది ఎవరు? వాళ్ళే కదా. అంటే ఈ ఈ ఒక్క ఎన్నికతోటి ప్రభుత్వం కూలిపోతుందా? అంటే అర్థమై అంటే వాళ్లకు ఒక ఏది భయం పట్టుకున్నట్టే కదా,
అంటే భయపడుతున్నారంటారా రేవంత్ రెడ్డి?
అంత హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇవన్నీ బెదిరింపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అంటే చివరిగా బెదిరింపు, సామ దాన భేద దండోపాయాలు. ఇప్పుడు భేదం కాడికి వచ్చిండు, భేదం కాడికి వచ్చి ఇలా మీకు అది అయి బంద్ అయితే ఈ బంద్ అయితే అని చెప్పిండంటే రీజన్ అదే కదా. వాడి ఓడిపోవటం అనేది వాళ్ళకే ఖాయం అని అర్థమైపోయింది. తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయం.
ఎంత మెజారిటీ రావచ్చు మీ అంచనా ప్రకారం?
ఇక్కడ నా అంచనా ప్రకారం ఏ బూతులు ఎక్కడ చూసినా కానీ మాకు వాళ్ళిద్దరికి పోలయ్యే ఓట్లు నలభై పర్సెంట్ అయితే మాకు అరవై పర్సెంట్ పోలవుతాయి. అరవై పర్సెంట్ మాకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని బట్టి ఏంది అంటే సుమారుగా ఒక యాభై వేల మెజార్టీ రావచ్చు అని మేము అనుకుంటా ఉన్నాం.
అల్టిమేట్ విజయం మీదే అంటారు.
Hundred percent.
అంటే పద్నాలుగో తారీఖు దాకా వెయిట్ చేయాలన్నా ఇప్పుడే విజయం అని చెప్తున్నారా?
ఇటును మాకు ప్రజలలో వెళ్తా ఉంటే విజయం ఖాయమైపోయింది అని తెలుస్తూ ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎప్పుడైతే తను ప్రకటించగానే వాళ్ళనే విజయం ఖాయమైపోయింది. ఇలా బీజేపీ పార్టీ పాడిందే పాట అన్నట్టు అదే పాత అభ్యర్థికి ఇచ్చారు. అది కూడా ఆ అభ్యర్థికి ఆలోచించి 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 చివరి రోజు ఇచ్చిర్రు. అంటే వాళ్ళకి అభ్యర్థి దొరకలేని పరిస్థితి. దీన్ని బట్టి ఏంటంటే తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందనేది అప్పుడే ఎప్పుడైతే సునీతను మేము ప్రకటించుకున్నామో అప్పుడే మా విజయం ఖాయమైంది అనుకుంటున్నాం. ఆ తర్వాత ప్రజలు తిరుగుతూ ఉంటే తెలుస్తూ ఉంది విజయం ఖాయమైందని. ఎవరి నోట చూసినా కారు సారు కారు సారు అని చెప్తా ఉన్నారు.
Right sir, thank you. ఇది మరి విషయం.
ఆ, చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, ప్రధానంగా ఉన్నటువంటి నాయకులు కూడా ఖచ్చితంగా సారును మళ్ళీ కోరుకుంటున్నది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సమాజం కూడా చూస్తూ ఉన్నది. జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ కారు గుర్తు యాభై వేల మెజారిటీ పై చిలుకుగానే మేము గెలుస్తామని చెప్పేసి వాళ్ళు బాజాబ్తుగా చెప్తున్నటువంటి విషయం. ఇంకొకటి, రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే వాళ్ళ మంత్రివర్గం మొత్తం కూడా కావచ్చు, మీ బెదిరింపులకు అదిరేది బెదిరేది కాదు. ఈ తెలంగాణ గడ్డ ఉద్యమాల స్ఫూర్తితో మేము కూడా పురుడు పోసుకొని పెరిగిన ప్రజలు మేము, మీ పిట్ట బెదిరింపులకు భయపడలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం. మరి చూద్దాం, పద్నాలుగో తారీఖు వరకల్లా తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం నాలుగు కోట్ల మంది మొత్తం జూబ్లీహిల్స్ మీద వాళ్ళ కళ్ళు మొత్తం ఉన్నాయి. చూద్దాం ఎవరు గెలుస్తారు, ఎవరు ఓటమి పాలవుతారు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.